హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం 25 ఫీట్ల వెడల్పు, అదేవిధంగా 40 ఫీట్ల పొడుగు. ఇది వచ్చేసి మనకి south facing house plan, ground ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ కార్ పార్క్ రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే కనుక సేమ్ ఇదే విధంగా వస్తుంది. కిచెన్ అనేది ఇంకా పెద్దగా వచ్చే అవకాశం ఉన్నది. ఇది మొత్తం వచ్చేసి మనకి 111 గజాలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ ఏరియా స్క్వేర్ ఫీట్ కన్వర్ట్ చేస్తే 1000 SFT అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మన సెట్ బ్యాక్లు పోగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే మటుకు 874 స్క్వేర్ ఫీట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. స్లాబ్ వేసుకుంటే కనుక కాస్ట్ వచ్చేసి 18 నుంచి 19 లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు కనుక వేసుకుంటే కనుక కాస్ట్ వచ్చేసి 10 నుంచి 11 లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇంకా లేట్ చికెన్ రూమ్ సైజ్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంటికి కాంపౌండ్కి 3 సెట్ బ్యాక్ ఇచ్చాం, పైప్ లైన్కి వెంటిలేషన్కి. అదేవిధంగా ఇంటి బయట గోడలు మొత్తం 9 ఇంచులు గోడడం జరిగింది. ఈ లోపలి మొత్తం 4 ఇంచులు గోడడం జరిగింది. ఈ సైజుల పరంగా రూమ్ సైజులు చూద్దాం ఏ విధంగా ఉన్నాయో. ఫస్ట్ సెట్ బ్యాక్స్ చూసుకుందాం. ఈస్ట్ ఫేస్కి వచ్చేసరికి ఇంటికి కాంపౌండ్ అనేది 3 ఫీట్ల 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. మనం బాల్కనీ అనేది 3 ఫీట్ల వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి నార్త్ ఫేస్ అనేది ఇంటికి కాంపౌండ్ అనేది 2 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం వెస్ట్ ఫేస్ అనేది ఇంటికి కాంపౌండ్ అనేది 1 ఫీట్ 6 ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు సౌత్ ఫేస్ ఎక్కడ ప్లేస్ అవుతుంది లేదు, ఎడ్జి ప్లేస్కే ప్లాన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాం. ఇది వచ్చేసి 10 ఫీట్ల వెడల్పులో, అదేవిధంగా 11 ఫీట్లు పొడుగులైతే వస్తుంది. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ జరిగింది. ఇది వచ్చేసి 4 ఫీట్ల వెడల్పులో, అదేవిధంగా 6 ఫీట్లు పొడుగులైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుందాం. ఇది వచ్చేసి 10 ఫీట్లు వెడల్పులో, అదేవిధంగా 10 ఫీట్లు పొడుగులైతే వస్తుందన్నమాట. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ జరిగింది. ఇది వచ్చేసి 4 ఫీట్ల వెడల్పులో 6 ఫీట్లు పొడుగులైతే వస్తుంది. నెక్స్ట్ మనం కిచెన్ చూసుకుందాం. కిచెన్ సైజ్ వచ్చేసి 8 ఫీట్ల 2 ఇంచులు వెడల్పులో, అదేవిధంగా 7 ఫీట్లు పొడుగులైతే వస్తుందన్నమాట. నెక్స్ట్ మనం డైనింగ్ హాల్ మొత్తం చూసుకుందాం. ఇది వచ్చేసి మనకి 8 ఫీట్ల 2 ఇంచులు వెడల్పులో, అదేవిధంగా పొడుగు వచ్చేసి 18 ఫీట్ల 8 ఇంచులు అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లు చూసుకుందాం. మెట్లు వచ్చేసి 3 ఫీట్లు 3 ఫీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం వచ్చేసి కాంపౌండ్ వాల్ అనేది 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 6 ఫీట్ల 6 ఇంచులు 11 ఫీట్ల 1 ఇంచు అయితే మొత్తం పొడుగు వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పార్కింగ్ చూసుకుందాం. పార్కింగ్ వచ్చేసి అంటే మన స్లాబ్ వేసుకునే ఫేస్కి వచ్చేసి అంటే కాలం ఎడ్జికి వచ్చేసి ఇది వెడల్పులు అనేది 11 ఫీట్ల 11 ఇంచులు అయితే వస్తుంది. పొడుగులు వచ్చేసి 10 ఫీట్ల 6 ఇంచులు అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం డోర్ చూసుకుందాం. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనేది 3.5 6 9 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కిచెన్ నుంచి ఒక డోర్ ఇచ్చాం. ఇది వచ్చేసి మనకి 2.5 6 9 గడపను అయితే ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్స్ అనేది 3 ఫీట్లు 6 9 ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ అనేది 2.5 6 9 అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి 6 డోర్లు అయితే వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం కిటికీలు చూసుకుందాం. కిటికీలు వచ్చేసి అన్ని అనేది బెడ్రూమ్కి అదేవిధంగా హాల్ అనేది 4x4 అయితే ఇవ్వడం జరిగింది. ఇవి మొత్తం 4 వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్కి ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 2.5 3 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఆరో కిటికీ కావాలనుకుంటే కనుక బెడ్రూమ్కి అనేది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ ఏంటంటే అనేది 2 ఇవ్వడం జరిగింది. వచ్చేసి 1.5 2 ఫీట్లు అయితే ఇచ్చుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. 25 ఫీట్ల వెడల్పు, 40 ఫీట్ల పొడుగు, సౌత్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి ప్లాన్స్ కావాలో కామెంట్ చేయండి. ఆ ప్లాన్ ముందుకు వస్తుంది. Thank you for watching.